నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కృప కలిగిన దేవా, దయగల ప్రభావ, మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ యొక్క సమయంలో ప్రభావ, వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి హౌరా డిస్ట్రిక్ట్ని బట్టి మీ పాస్ అనేది వస్తూ ఉండగా జ్ఞాపకం చేసుకోండి. ఇందులో ఉన్నటువంటి 14 మండలాలని, 786 గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. రక్షించబడిన అందరిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం ప్రభు. ఇంకా ఎవరికైతే రక్షణ లేదో వారందరినీ మీరే జ్ఞాపకం చేసుకోండి, రక్షణ దయచేయమని అడుగుతూ ఉన్నాం ప్రభు. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకునేలాగిన వారందరికీ సహాయం చేయమని అడుగుతూ ఉన్నాం ప్రభు. తండ్రి, అక్కడ ఎవరైతే నాయకులుగా ఉంటా ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. దేవా దేవా, వారి నాయకత్వ విలువలను బట్టి తండ్రి ప్రవర్తించలాగిన తగినంత జ్ఞానాన్ని దయచేయండి ప్రభువ. అలాగే అక్కడ ఎవరైతే తండ్రి ప్రభుత్వ అధికారులుగా ఉంటా ఉన్నారో వారందరూ వారి యొక్క తండ్రి దేవా అధికారంలో ప్రభువ నియమ నిబద్ధతలను కలిగి దేవా దేవా అధికారులు అంటూ తండ్రి ఎటువంటి గర్వం లేకుండా ప్రజలందరికీ ఉపయోగపడడానికి దేవా దేవా మీరే సహాయం చేయమని, వారికి కూడా తండ్రి మంచి జ్ఞానాన్ని దయచేయమని అడుగుతా ఉన్నాం ప్రభువ. యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్గా ఈ యొక్క ప్రార్థనలో ఎవరైతే పాల్గొంటా ఉన్నారో వారందరిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం ప్రభు. వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి, మీరే సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో తండ్రి మరోసారి వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి హౌరా డిస్ట్రిక్ట్ని మీ చేతులకు అప్పగిస్తూ పరిశుద్ధమైన యేసుక్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.